Hi friends, welcome to Nishitha kitchen special. మన నిషితా కిచెన్ స్పెషల్లో ఈరోజు పుంజు మాంసం కర్రీ ఫ్రెండ్స్. ఇది మనం పండగ టైంలోని చక్కగా ఇంట్లో కోళ్ళని కోసుకుంటాం కదా. మేము ఈ ఇయర్ 3 పుంజు కోళ్ళని కోసాం ఫ్రెండ్స్. వాటిని ఎలా క్లీన్ చేశారో శుభ్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ప్రాసెస్ మొత్తం చూడండి. ముందుగా ఇది మా బావగారు మా వారు చేస్తున్నారు. మా ఇద్దరు బావలు మా వారు చేస్తున్నారు. ముందుగా హాట్ వాటర్ ఎచ్చబెట్టారు. ఎచ్చబెట్టిన దాంట్లోని కోడిని ఫుల్గా ఒక 2 టైమ్స్ ఇలా ముంచితే అది పైనున్న లేయర్ దాన్ని ఉంటుంది కదా, చూసారా, మొత్తం అలాగా ఊడొచ్చేస్తుంది. ఇలా శుభ్రంగా మొత్తం కూడా క్లీన్ చేసేసారు. మొత్తం 3 పుంజులు తీసుకున్నాం మేము. ఈ కర్రీ నిజంగా మసాలా ఎలా వేయాలి ఏంటి అన్న ప్రాసెస్ చాలామందికి ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియదు కదా, అందుకే క్లీనింగ్తో సహా చూపిస్తూ మేము మనం ఎలా కోసుకోవాలో మొత్తం ప్రాసెస్ శుభ్రంగా దానిపైనున్న దాని చుట్టూ ఉంటుంది కదా, అవన్నీ కూడా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. మొత్తం ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కంపల్సరీ కాల్చాలి. ఎందుకంటే కాల్చడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుందంట. ఈ విధంగా చక్కగా కాల్చేస్తున్నారు మా వారు మా బావగారు. ఇలా శుభ్రం కాల్చిన తర్వాత దానికి లైట్గా పసుపు రాస్తున్నారు. ఈ విధంగా మొత్తం కూడా కోడికంతా పసుపు రాసుకొని మనం కట్ చేయడం స్టార్ట్ చేయాలి. చూసారా, ఈ విధంగా మొత్తం వాటి జాయింట్స్ ఉంటాయి కదా, కాలు భాగం అది, ఆ జాయింట్స్ ఫస్ట్ కట్ చేయడం వల్ల మనకి ఫాస్ట్గా వచ్చేస్తుంది. లోపల వేస్టేజ్ అంతా మనం ఒక పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో మా అక్క కూడా హెల్ప్ చేస్తుంది. మొత్తం ఇలాగా సెట్ సెట్ పలంగా మనకి జాయింట్లు వస్తాయి చూసారా. అలాగా జాయింట్ పలంగా కోసుకొని ఓ పక్కన పెట్టేసుకోవడమే. మా అక్క మా బావ మొత్తం మీద కుస్తీ పడుతున్నారు అట్ల మీద. పండగ అంటే అంతే కదా, ఇంట్లో అందరూ కలిసి ఒక చోటు ఉంటే అదే పండగ. ఈ విధంగా మొత్తం కూడా కోసుకోవాలి మనం. వాటి రెక్కలు ఉన్నాయి కదా, రెక్కల భాగాన్ని కూడా పై భాగాన్ని ఈ విధంగా కోసుకోవాలి.
ఫుల్ ప్రాసెస్ మొత్తం. మెయిన్ అందులోని లోపల భాగం అంతా కూడా క్లీన్ చేస్తున్నారు. మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసుకొని, ఇంపార్టెంట్ నేను ఒకటి చెప్తాను చూడండి. మనకి చాలామందికి తెలియదు, లోపల చేదుగట్టు అనే పదార్థం ఉంటుంది దీంట్లో. అంటే వేస్టేజ్ చేదుగట్టు అంటారు కదా, అక్కడ పట్టుకొని ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి, అది ఏ కలర్లో ఉంటుందో చూసారా? నాచు కలర్లో మంచి గ్రీన్ షేడ్లో ఉంది చూసారా? నేను చూపిస్తున్నాను. అది కంపల్సరీ సపరేట్ చేసుకొని మాంసం అంతా కోసుకొని పక్కన పెట్టుకోండి. మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆనియన్స్ వేగుతున్నాయి కదా, మసాలా కంపల్సరీ 3 కోళ్ళు అని చెప్పాను కదా, దానికి ఒక పావు కేజీ అల్లం, ఒక 2 వెల్లుల్లిపాయ సెట్, అలాగే జీడిపప్పు, గసగసాలు, చెక్క, యాలక్కాయ, లవంగం రెడీ చేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర రెడీ చేసుకోవాలి. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేస్తుంది అక్క, వండుతున్నారు ఈ వంట. ఆనియన్స్ బాగా మనకి ఫ్రై అయిపోవాలి. ఫ్రై అవ్వాలంటే కంపల్సరీ సాల్ట్ వేయాల్సింది కదా, రాక్ సాల్ట్ వేస్తున్నారు. తర్వాత అందులో పుదీనా వేసుకోవాలి. ఇది పుంజు మాసం కదా, పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకుందాము. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసేయండి. కట్టెల పొయ్యి మీద ఉండడం వల్ల ఈ కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కోళ్ళకి పసుపు అంటిస్తాం కాబట్టి తక్కువ వేసుకోండి. వేసిన తర్వాత ఆనియన్స్ కూడా మొత్తం ఫ్రై అయిపోవాలి. దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ ఆనియన్స్ కోసం మేము ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఒక్కొక్క కోడికి 2 గరిటెలు చొప్పున వేస్తున్నాం మేము. ఫస్ట్ 2 వేసాం కదా, ఇప్పుడు 3, అలాగే 4, 5, 6. చూసారు కదా, మేము 3 కోళ్ళని చెప్పాం కదా. ఈ పుంజు మాసానికి మసాలా ఎక్కువ లేకపోతే కర్రీ టేస్ట్ బాగోదు ఫ్రెండ్స్. కంపల్సరీ మసాలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మొత్తం మీద దగ్గరుంటూ మనం వేసిన మసాలా, ఆనియన్స్ మొత్తం కూడా శుభ్రంగా ఫ్రై అయిపోయేలా కలిపేసుకోండి. చూసారా, ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. మంట కొంచెం తగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే గసగసాలు వేస్తాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. దగ్గరుంటూనే దగ్గర మక్క ఫ్రై చేస్తుంది చూసారా.
ఆ మసాలా ఫ్రై అవుతుంటేనే మంచి అరోమా, పైకి ఆయిల్ తేలుతున్నప్పుడు మనం కూరకు తగ్గ కారం వేసుకుందాం. మేము ఒక్కొక్కడికి 2 స్పూన్ల చొప్పున కారం వేస్తున్నాము. మసాలా తిన్న దాన్ని బట్టి వేసుకోండి, మేము వేసుకున్నట్టే వేసుకోవాలని లేదు, ఎందుకంటే ఒక్కొక్కరు తక్కువ తింటారు కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేస్తుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఎందుకంటే మసాలాలో చెక్క, యాలక్కాయ, లవంగం, అలాగే గసగసాలు ఇవన్నీ, జీడిపప్పు కూడా వేసాం మేము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మాంసం ఉంది కదా, చికెన్, అది వేసేసేయండి. పుంజు మాంసం వేసేసి మొత్తం కూడా వేసేద్దాము. ఇది 3 కోళ్ళు ఫ్రెండ్స్, 3 కోళ్ళకి మేము చెప్తున్న మెజర్మెంట్ ఇది. ఎందుకంటే ఒకటికి 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇంత మసాలా వేసేసారు ఏంటని అనుకోవచ్చు మీరు. మేము తీసుకున్నవి 3 కోళ్ళు, మీరు తీసుకున్న కోళ్ళు తగ్గ అడ్జస్ట్ అయ్యి వేసుకోవచ్చు. మొత్తం శుభ్రంగా కాల్చిన తర్వాత లైట్గా, ఎక్కువ కాదు, ఒక్క ట్రిప్పే కడగాలి. మనం ఆల్రెడీ దీన్ని హాట్ వాటర్లో కొంచెంసేపు ఉంచాము, తర్వాత బొగ్గుల పైన కాల్చాము. దానివల్ల మనకి కర్రీ చాలా మటుకు మనకి ఇది బాయిల్ అయిపోయి ఉంటుంది చికెను, కాబట్టి వాటర్ చాలా తక్కువ వేసుకోవాలి. అక్క శుభ్రంగా ఒక లోటా వాటర్ వేసింది ఈ మొత్తం చికెన్కి. మొత్తం కూడా శుభ్రంగా కలిపేస్తుంది. చూసారా, ఈ విధంగా వేసుకొని వాటర్ వేసుకొని మొత్తం కూడా కలిపేస్తుంది అక్క. అడుగు పట్టకుండా కలుపుకోవాలి, అడుగు పడితే టేస్ట్ మారిపోతుంది కర్రీ మనకి. శుభ్రంగా ఈ విధంగా కలిపిన తర్వాత కిందకి పైకి కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసింది అక్క. కలిపిన తర్వాత ఒక 8 పచ్చిమిర్చి వేసింది అక్క. ముందుగా వేయదు ఎప్పుడు కూడా కర్రీస్లో. ఈ కర్రీ అయితే అక్కే ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్, నేనైతే కాదు. మా అక్క కర్రీస్ చాలా బాగా వండుతారు, మా రెండో అక్క. మేము నలుగురు అక్క చెల్లెని చెప్పాను కదా, మా రెండో అక్క చేస్తున్నారు. తర్వాత పచ్చిమిర్చి వేసిన తర్వాత ఘాటు పెట్టుకొని వేసుకొని ఒక్క 2 మినిట్స్ మూత పెట్టిన తర్వాత మనకి నెమ్మదిగా వాటర్ ఫామ్ అవుతుంది. అందులోని చికెన్లోని మసాలా కట్ట అన్నీ పట్టి శుభ్రంగా వాటర్ ఫామ్ అవుతుంది. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా. మనం ఇంకా అస్సలు వాటర్ ఏనవసరం లేదు. కరెక్ట్గా చూసారా, ఉండే కొద్దీ వాటర్ ఎక్కువే అవుతుంది. ఎందుకంటే ముక్క మనకి పీస్ ఉంటుంది కదా, చికెన్ పీస్ ఉడికే కొద్దీ వాటర్ పడుతుంది, వాటర్ పైకి వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. పుదీనా ఆల్రెడీ వేసాం కాబట్టి కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుందాము. మేము పొయ్యి మీద బిర్యానీ పెట్టారు మా బావగారు. కూరని లోపల గ్యాస్ మీదకి షిఫ్ట్ చేసాము. ఫైనల్గా పైన కొంచెం కరివేపాకు, పుదీనా కూడా జల్లుకోండి. ఈ మాంసానికి పుదీనా ఫ్లేవర్ సూపర్. పక్కన గుడ్లు చేరువ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఫైనల్గా చూసారా, జాయింట్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. సూపర్ యామీ యామీగా పుంజు మాంసం కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మేము చెప్పినట్టు మసాలా వేసుకొని చేసుకున్నారంటే అద్దిరిపోతుంది అంతే. చక్కగా ఇలాగా అయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత మీ ఫ్యామిలీతో చూసారా, ఎంతో రుచికరమైన పుంజు మాంసం కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలా ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.